గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జంతర్ మంతర్ దగ్గర వారి యొక్క ఓడిపోయిన ఎమ్మెల్యేలు, గెలిచిన ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు అనేక మంది నిన్న జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేశారు. అంటే ఆ ధర్నాకు మరి వారి ఉనికిని కాపాడుకోవడం కోసమా, లేకుంటే వారు దేనికోసం ఇతర పార్టీలతో కలిసి పనిచేసే దానికోసంగా ప్లాన్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రజల్లో అందరూ కూడా ఒక సందేహం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక హత్యలు, అనేక దాడులు, అనేక కేసులు జరిగినాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేనైతే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు మాట్లాడేది దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఒకసారి మీరు శుద్ధపోసలాగా, మీరేదో నిజాయితీ పరులాగా మీరు మాట్లాడిన మాట ప్రజలందరూ కూడా ఉన్నటువంటి సౌకర్యాలతో చూసినటువంటి ప్రజలందరూ కూడా నవ్వుకున్నారు. ఈరోజు ఎక్కడ ఏ సంఘటన జరిగినా మీ యొక్క ప్రభావితం మీదే జరిగినటువంటి విషయం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే బా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, దహనకాండలు, దుర్మార్గాలు, హత్యలు ఏ విధంగా జరిగినో చెప్పుకుంటా పోతే వైజాగ్ నుంచి కరోనా నుంచి స్టార్ట్ అయినటువంటి ఆ రోజు ధర్నా చేశారా, లేకుంటే ఒక దళిత సోదరులు పెట్రోల్ బంక్లో మీ యొక్క నాయకులు పోయి కొట్టి భయంకరంగా అటెంప్ట్ చేస్తే దాని మీద ఏమైనా ధర్నా చేశారా, లేకుంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాల మీద ఆ రోజు ఉన్నటువంటి మీ ప్రభుత్వం ఏ విధంగా దుర్మార్గమైనటువంటి కేసులు పెట్టి ఒక ఎంపీని ఒక ఎంపీని తీసుకెళ్ళి ఏ విధంగా కొట్టి హాస్పిటల్లో కూడా ఆధారం లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఆ ఐదేళ్ళు మీది కాదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఎవరు ఉనికిని కోసం వాళ్ళు పనిచేస్తున్నట్టుంది ఈ యొక్క రాష్ట్రాల్లో. ఆయన చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా నిన్న ఆయనే చెప్పుకున్నటువంటి పరిస్థితి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి దుర్మార్గం జరిగితే, ఈ విధమైనటువంటి దహనకాండ జరిగితే ఎవరన్నా ధర్నా చేస్తే కేసులు పెట్టారు. ఈవెన్ జిల్లా ప్రెసిడెంట్గా మా నేనున్నప్పుడు నా మీద దాదాపు ఈ యొక్క నెల్లూరులో పది కేసులు పైన పెట్టారు. అంటే ప్రజల కోసం నిన్ను నిలదీసినందుకు, ధర్నాలు చేసినందుకు, నువ్వు చేసేటువంటి దుర్మార్గాలను నిలదీస్తే ఒక జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి నా మీద ఆ రోజుల్లో పది కేసుల దాకా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. అంటే ఆ విధంగా నా మీదే ఇన్ని కేసులు పెడితే పబ్లిక్ మీద ఎన్ని వేల కేసులు ఈ యొక్క రాష్ట్రంలో పెట్టారో జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. మొన్న వెళ్ళారు, వినుకొండ వెళ్ళారు, అక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క నాయకులే ఒకరొకరు అంతకుముందున్న కక్షలతో, పాత కక్షలతో ఒకరి మీద ఒకరు హత్యా ప్రయత్నాలు చేసి హత్య చేసుకుంటే దాన్ని ఎన్డీఏకి పిలవడం, ప్రభుత్వాన్ని ఆపాదించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి మతి స్థిమితం లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకసారి ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని గోబ గుయ్యమనే విధంగా ఆయన చెప్తా ఉంటాడు, కొట్టారో పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. ఆ పదకొండు సీట్లు కూడా రాకూడదు. ఇంకా నేనైతే ఆ రోజు కూడా మీకు చాలాసార్లు చెప్పా, సింగిల్ డిజిట్ ఆయన రాబోతుందని. ప్రజల్లో పెద్ద ఎత్తున మార్పు వచ్చింది కూడా గమనించకుండా, ప్రభుత్వానికి సమయం ఇవ్వకుండా, ప్రభుత్వం వచ్చి ఎన్నో ఎన్నెళ్ళు అయింది, ఒకసారి ఆలోచన చేద్దాం. నీ దుర్మార్గాలన్నీ కూడా బయటకు రాకుండా అప్పుడే నీ యొక్క నీ జైలు జీవితానికి పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా నువ్వు ఎమ్మడే ఢిల్లీ పోయి ధర్నా చేశావు. మీ బాబాయిని మర్డర్ చేశారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారని చెప్పారు. ఆ రోజు మీరు ఎందుకు ధర్నా చేయలేదు? మీ ప్రభుత్వం వచ్చింది, మా బాబాయిని ఎందుకు చంపారు, ఎవరు చంపారని చెప్పి ఎందుకు మీరు ధర్నా చేయలేదు? మీ అక్క చెల్లెళ్ళు ఇద్దరు నీతో రాష్ట్రం అంతా తిరిగారు, దేశం అంతా తిరిగారు, మా నాన్న చంపింది ఫలానా వాళ్ళు అని చెప్పి చెప్పారు, ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చారు. మీరు ఎవరైతే హత్యలు చేశారో, ఎవరైతే దుర్మార్గాలు చేశారో, ఎవరైతే దౌర్జన్యాలు చేశారో వాళ్ళ మీద మీరు చేసినటువంటి ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయో మీరు అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా కావల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అనిల్ గారు కావచ్చు, అనేక మంది ఎంతమంది దౌర్జన్యాలు చేశారో వాళ్ళ భాష, వాళ్ళ వాళ్ళ వ్రాత వ్రాత భాష, వాళ్ళ ముఖంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మనం కూడా గమనిస్తే ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేశారో ఒక్కసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే గౌరవ మన ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఎన్డీఏ ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనం చూసాం. ఎక్కడ అరెస్ట్ చేశారో, ఎక్కడ దాడులు చేశారో, ఎక్కడికి పోతే అక్కడ మాజీ ఎమ్మెల్యేల మీద కావచ్చు, మాజీ మంత్రుల మీద కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి, అప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, ఇంతమంది మీద కేసులు పెట్టారు. భారతీయ జనతా పార్టీ నాయకుల మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్ వస్తే మీరు హోటల్నే హోటల్ చుట్టూ పోలీసును పెట్టి ఏ విధంగా బంధించారో ఒకసారి మనం ఆలోచన చేయాలి. అదేవిధంగా మీ యొక్క ప్యాలెస్ని ఏదైతే వైజాగ్లో ఉన్న ఋషికొండ మీద ఉన్నటువంటి ప్యాలెస్ని చూడడానికి కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి ఈరోజు మీ భోగాతం అంతా బయటపడుతుంది. ఐదు వందల కోట్లతో ప్యాలెస్లు కట్టుకున్నాం.
ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ ప్రభుత్వ ధనాన్ని ఎంత దుర్వినియోగం చేసావో ఇరవై సంవత్సరాల వెనక్కి ఈ రాష్ట్రాన్ని నెట్టిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. ప్రజలందరూ గమనించి నీకు సరైనటువంటి సమాధానం చెప్పినటువంటి పరిస్థితి కాదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. ఇకనైనా సరే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం.